Hi friends, good morning.
Hi.
Okay, ఈరోజు నేను గుండాల గ్రామం పాచిల్లకి రావడం జరిగింది. మన రైతుకి మన యొక్క వేస్టేజ్ అగ్రి ఆక్వాజెల్ ఇవ్వడం జరిగింది. ఒకసారి రైతు మాటల్లో విందాం. సార్, ఆ, మీ పేరు సార్?
కంబాల కుమార్.
ఓకే.
గ్రామం పాచిల్ల, యాదాద్రి జిల్లా, గుండాల మండలం.
Okay sir. Sir question.
Sir, ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇలా వేసి?
పదిహేను రోజులు.
పదిహేను రోజులు అవుతుంది. ఉం? వేయడం వల్ల నీకు ఏమనిపిస్తుంది?
జర మంచిగానే ఉంది రిజల్ట్.
ఎన్ని రోజులు అవుతుంది? పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది.
ఏడు వేసి అంటే కాలు మంచిగా దిగుతుంది, పదునుంది.
వేసి. పదునుంది.
ఉం? సరే, ఇప్పుడు అదేమో వేయండి పక్కది.
ఏంటిది? అది కూడా వేసింది.
అదే అంటే జర గట్టిగా అయింది అది.
అదే.
అంటే నీళ్ళు లేకుండా, నీళ్ళు లేనప్పుడు వేసినావు అది.
వేసినా,
ఇది నీళ్ళు ఉన్నప్పుడు వేసినావు. అంటే ఇంకొక పది ఇంకో రో- వారం అయినా ఏం కాదు ఇది.
ఏం కాదు.
ఆ? అదే.
Okay friends.
వేసినప్పుడు మంచిగానే అనిపిస్తుంది కానీ నీకైతే?
ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ నుంచి వాటర్ పెట్టలేదు. అయినా ఏ ఆ, మనకి ఎట్లుందో చూడండి, వారి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా వేయండి ఫ్రెండ్స్. ఆ, సార్, మీరు ఇంకెవరికైనా చెప్పగలుగుతారా సార్? రిఫర్ చేయగలుగుతారా?
ఇది వేసినప్పుడు మంచిగా ఉందా అని నువ్వు వేరే వాళ్ళకి చెప్పగలుగుతావా?
ఎందుకు చెప్పాను, మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండకపోతే.
Okay friends, thank you friends, thank you so much. Wish you wealth.